Hi friends, welcome to AutoBuzzTelugu channel. ఈరోజు మనము టీవీఎస్ వాళ్ళది iQube two dot two అలాగే బజాజ్ చేతక్ వాళ్ళ త్రీ జీరో జీరో వన్ అనే బేసిక్ మోడల్ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే కంపేర్ చేద్దాము. ఎందుకు బేసిక్ మోడల్స్ అంటే ఇవి రెండు కూడా లక్ష రూపాయలే ఎక్స్ షోరూమ్ ప్రైస్. అలాగే రెండు కూడా మంచి రేంజ్ని అయితే ఇస్తున్నాయి హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు. చూద్దాం ఏ ఫీచర్స్, డీటెయిల్స్, రేంజ్, ఛార్జింగ్ టైంలో ఏది విన్నారనేది చూద్దాము. అలాగే చివరిగా నా పిక్ కూడా చెప్తాను రెండిట్లో ఏది నచ్చింది అనేది. సో టీవీఎస్ అలాగే బజాజ్ రెండు కూడా మనకు తెలిసినవే, రెండు బ్రాండ్స్ కూడా మనకి బాగా తెలిసినవే. సో డిజైన్ విషయానికి వస్తే కనుక నాకైతే చేతకైతే క్లాసిక్ రెట్రో స్టైల్ పాత వెస్పా మోడల్ ఉండదు కదా, అలా అనిపించింది. ఐక్యూబ్ వచ్చేసి కొద్దిగా జూపిటర్ మోడల్ రేంజ్ ఉంటుంది ఇది లుక్స్ అయితే. సో ఇది నేనైతే ఫ్యూచరిస్టిక్ డిజైన్ అని చెప్పుకోవచ్చు, టెక్ సావీ కూడా ఉంటుంది. అలాగే ఇది చేతకైతే పాత స్కూటర్ స్టైల్ లాగా ఉంటుందన్నమాట. ఇంకా బ్యాటరీ రేంజ్ కనుక చూసుకుంటే ఐక్యూబ్లో వచ్చేసి two dot two kilowatts battery అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇది రేంజ్ వాళ్ళు క్లెయిమ్ చేసింది ఏంటంటే తొంభై నాలుగు కిలోమీటర్స్ అనమాట. Bajaj Chetak three zero zero one అయితే మూడు కిలోవాట్స్ బ్యాటరీ రేంజ్ వచ్చేసి నూట ఇరవై ఏడు కిలోమీటర్స్ అయితే రేంజ్ వస్తుందని చెప్తున్నారు. కానీ ఇది వాళ్ళు ఐడిసి రేంజ్ ఇది, కానీ రియల్ టైంలో అయితే ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ అయితే మనము తక్కువ చేసి చూసుకోవాలి. సో తర్వాత ఛార్జింగ్ టైం, మెయిన్గా ఛార్జింగ్ టైం చూసుకోవాలి కదా మరి. ఐక్యూబ్ వచ్చేసి ఆరు వందల యాభై వాట్స్ ఛార్జర్ అయితే వస్తుంది, చేతక్ అయితే ఏడు వందల యాభై వాట్స్ ఛార్జరు. ఇంకా iQube zero to hundred percent వచ్చేసి మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాలు పడితే సెవెన్ ఫిఫ్టీ వాట్స్ ఛార్జర్ ఉన్న చేతక్ అయితే మూడు గంటల యాభై నిమిషాలు పడుతుందని చెప్తున్నారనమాట. సో ఇలా చూసుకుంటే కనుక ఐక్యూబే తొందరగా ఛార్జ్ అవుతుంది. బట్ ఆఫ్ కోర్స్ బ్యాటరీ కూడా two dot two kilo watts, చేతక్లో అయితే త్రీ కిలో వాట్స్ అనమాట. ఇంకా ఫీచర్స్, బూట్ స్పేస్ అవన్నీ కనుక చూసుకుంటే మనము ఫస్ట్ ఐక్యూబ్లో చూద్దాము. టీఎఫ్టీ డిస్ప్లే ఉంది, ఎకో పవర్ రైడింగ్ మోడ్స్ ఉన్నాయి, రివర్స్ అసిస్ట్ ఉంది, అలాగే ఫ్రంట్ డిస్క్ బ్రేక్ ఉంది ఐక్యూబ్లో, హిల్ హోల్డ్ అసిస్ట్ అయితే లేదు. బూట్ స్పేస్ వచ్చేసి ముప్పై లీటర్స్ ఆఫర్ చేస్తున్నారు. ఇంకా టాప్ స్పీడ్ వచ్చేసి డెబ్బై ఐదు కిలోమీటర్స్ పర్ అవర్ అనమాట. ఇంకా బజాజ్ చేతక్లో అయితే ఎల్సిడి డిస్ప్లే ఇచ్చారు. రైడింగ్ మోడ్స్ వచ్చేసి ఎకో స్పోర్ట్ ఉంది, రివర్స్ మోడ్ అయితే ఉంది, అలాగే ఫ్రంట్ డిస్క్ బ్రేక్ అయితే లేదు, ఇది కొద్దిగా నెగిటివ్. హిల్ హోల్డ్ అసిస్ట్ అయితే ఉంది కానీ ఐక్యూబ్లో అయితే లేదు, ఇక్కడ పాజిటివ్. బూట్ స్పేస్ కూడా బజాజ్ అయితే క్లియర్ విన్నర్, ముప్పై ఐదు లీటర్స్ ఉంది. ఇందాక మనం చూసుకుంటే ముప్పై లీటర్సే ఉంది ఐక్యూబ్లో. ఇంకా టాప్ స్పీడ్ వచ్చేసి అరవై మూడు కిలోమీటర్స్ పర్ అవరే, ఐక్యూబ్ మటుకు డెబ్బై ఐదు కిలోమీటర్స్ పర్ అవర్ అనమాట. ఇంకేమన్నా ఉన్నాయా అంటే బ్లూటూత్ అయితే రెండు కూడా ఆఫర్ చేస్తున్నాయి, ఇంకా రివర్స్ అసిస్ట్ రెండు కూడా ఆఫర్ చేస్తున్నాయి. కానీ ఐక్యూబ్లో మాత్రం ఇందాక చెప్పుకున్నట్టు కొన్ని ఫీచర్స్ అయితే ఎక్స్ట్రా ఉన్నాయి. సో ఇక్కడ ఫీచర్స్ వైజ్గా చూసుకుంటే కూడా డిస్క్ బ్రేక్ కావాలి, నాకు సేఫ్టీ ఫీచర్ కావాలి, నాకు టీఎఫ్టీ స్క్రీన్ కావాలి, అలాగే నాకు టాప్ స్పీడ్ కావాలి, ఎక్కువ స్పీడ్ కావాలి అనుకుంటే ఐక్యూబ్. చేతక మటుకు నాకు అదేంటది బూట్ స్పేస్ ఎక్కువ కావాలి, అలాగే నాకు reverse assist, hill hill hold assist కావాలి అనుకుంటే నాకు బజాజ్ చేతక్ అయితే మంచిది అనిపిస్తుంది.
ఇంకా రైడ్ పర్ఫార్మెన్స్ కనుక చూసుకుంటే రెండు కూడా మంచిదే, కానీ టాప్ స్పీడ్ వచ్చేసి ఐక్యూబ్లో డెబ్బై ఐదు కిలోమీటర్స్ పర్ అవర్ ఉంది, చేతక్లో అయితే అరవై మూడు కిలోమీటర్స్. అలాగే డిస్క్ బ్రేక్ అయితే ఐక్యూబ్లో ఉంది. ఇంకా ప్రైసింగ్ వచ్చేసి రెండు కూడా ఆల్మోస్ట్ లక్షే. Bajaj Chetak three zero zero one వచ్చేసి ఎక్స్ షోరూమ్ ప్రైస్ తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందలు అయితే iQube two dot two వచ్చేసి లక్ష రెండు వేలు అనమాట. సో తెలంగాణలో అయితే మనకి రోడ్ ట్యాక్స్ అయితే లేదు, మీరు ఓన్లీ ఇన్సూరెన్స్ అవి అయితే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది ఎక్స్ట్రా. సో ఇంకా ఫైనల్ బడ్జెట్ కనుక చూసుకుంటే రెండు కూడా బాగున్నాయి ఫ్రెండ్స్, రెండు మంచివే. కానీ ఐక్యూబ్లో అయితే కనుక కొద్దిగా స్పీడ్, సేఫ్టీ, ఎందుకంటే డిస్క్ బ్రేక్ ఉంది. చేతక్ అయితే రేంజ్ ఎక్కువ ఉంది, బూట్ స్పేస్ ఎక్కువ ఉంది, అలాగే హిల్ హోల్డ్ అసిస్ట్ కూడా ఉందన్నమాట. ఇంకా కలర్స్ వచ్చేసి మీకు చేతక్లో అయితే ఫైవ్ కలర్స్ ఉన్నాయి ఇక్కడ చూసుకున్నట్టు. ఇంకా ఐక్యూబ్లో అయితే ఓన్లీ త్రీ కలర్స్ ఉన్నాయి బేస్ మోడల్లో. సో ఇది ఫ్రెండ్స్. సో ఇంకా నా నా పిక్ అయితే కనుక డిస్క్ బ్రేక్, మెయిన్గా డిస్క్ బ్రేక్ వల్ల, అలాగే రేంజ్ కూడా ఆల్మోస్ట్ లైక్ ఎయిటీ కిలోమీటర్స్ అయితే వస్తుంది ఐక్యూబ్ టూ డాట్ టూలో. నేనైతే డిస్క్ బ్రేక్ వల్ల అయితే ఐక్యూబ్ ఎక్కువ కొద్దిగా మొగ్గు చూపిస్తాను, కానీ రెండు కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. సో నాకు సీట్ కొద్దిగా పెద్దది కావాలంటే నాకు ఎందుకో చేతక్కే కొద్దిగా పెద్ద సీట్ అనిపించింది అనమాట. సో ఇలా చూసుకుంటే కనుక రెండు కూడా బాగున్నాయి, బట్ నా పిక్ అయితే, నా పర్సనల్ చాయిస్ అయితే ఐక్యూబ్ టూ డాట్ టూ అయితే నచ్చింది. సో మీకు ఏది నచ్చింది అనేది, మీరు ఏది కొనాలనుకుంటున్నారు, మీకు ఏం నచ్చింది అనేది కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ దగ్గర ఆల్రెడీ ఉండుంటే కనుక మీరు ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే అవి కూడా రాయండి, మన వాళ్ళు ఎవరన్నా చూస్తే కనుక వాళ్ళకు కూడా తెలుస్తుంది. Thank you. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాం.